Hello అండి, అందరికి నమస్కారం. మరి ఈ రోజు వీడియో MCC latest update అయితే వచ్చింది. సో మనకు ఏపీలో ఒక కాలేజ్కి అలాగే తెలంగాణలో ఒక కాలేజ్కి అయితే సీట్స్ అయితే తీసేశారు. సో ఈరోజు ఆ కాలేజ్ మనము ఎన్ని సీట్స్ అనేవి తీసేశారని డిస్కస్ చేద్దాము. తమిళలో మెన్షన్ చేసిన విధంగా 350 MBBS seats అయితే వెళ్ళాయి. దీంట్లో ఎన్ని గవర్నమెంట్ సీట్స్ ఉన్నాయి, అలాగే ఎన్ని మేనేజ్మెంట్ కోటా సీట్స్ ఉన్నాయి అయితే ఈరోజు మనం వీడియో డిస్కస్ చేద్దాం. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఏయూ రీజన్లో ఉన్న ఒక medical college Gayatri Vidya Parishad institute of health care medical technology Visakhapatnam ఈ ఇయర్ అయితే ఏ సీట్స్ ఫిల్ చేయకున్నారు. సో ఇది MCC అయితే అప్డేట్ చేసింది మనకు. సో ఈ యొక్క కాలేజ్కి ఉన్న సీట్లు దాదాపు 200 సీట్స్ అండి. ఈ 200 సీట్స్లో దాదాపు 100 ఏ క్యాట్ సీట్స్ ఉన్నాయి, 100 B and C cat seats ఉన్నాయండి. సో ఇప్పుడు దాదాపుగా మనకు గవర్నమెంట్ సీట్లు ఎన్ని లాస్ అంటే 100 సీట్స్ ఇక్కడ loss, B cat C cat seats ఎన్ని లాస్ అంటే 100 సీట్స్ ఇక్కడ లాస్. కాబట్టి టోటల్గా 200 సీట్స్ అయితే ఇక్కడ లాస్ అయితే అయిపోయింది. సో మనకు 200 సీట్స్ ఏపీ వాళ్ళకైతే ఇప్పుడు లాస్ అండి. ఏపీ వాళ్ళకి ఇప్పుడు 200 సీట్స్ అయితే లాస్ అయిపోయినాయి. సో నెక్స్ట్ మనం తెలంగాణ కిందకి వస్తే, నెక్స్ట్ తెలంగాణలో మనకు ఆల్రెడీ మనకి తెలిసిందే, ఇది న్యూస్లో అందరికీ తెలిసిందని అనుకుంటున్నాను. తెలంగాణకు సంబంధించిన Father Colombo institute of medical sciences Warangal, ఇది కూడా దీంట్లో యాక్చువల్గా అంటే 150 సీట్స్ ఉన్నాయండి. ఈ 150 సీట్స్ని కూడా రద్దు చేసేసారు. ఈ ఇయర్ అయితే ఫిల్ చేయడం అయితే జరగడం లేదు. MCC వాళ్ళు అయితే అప్డేట్ చేయడం అయితే జరిగింది. దీంట్లో 75 seats A cat seats, 75 seats B and C cat seats అయితే దీంట్లో ఉండడం జరిగింది. 2025 2026 అడ్మిషన్స్ అయితే దీంట్లో అయితే జరగవు. కాబట్టి ఈ యొక్క కాలేజ్ మనకు వెబ్ ఆప్షన్స్లో ఉండవు. తెలంగాణలో వెబ్ ఆప్షన్స్ ఎనేబుల్ అవుతాయి కదా, అప్పుడు ఈ యొక్క కాలేజ్ అనేది ఉండదు. సో వాళ్ళు ఫిల్ చేయరు. KNR university of health and sciences ఇంకా ఈ కాలేజ్లో అడ్మిషన్స్ ఈ ఇయర్ జరగవు. మేబీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వీళ్ళందరూ KNRUHS వాళ్ళు అంతా దానికి సంబంధించిన NMC regulations ఉంటాయి కదా, అవన్నీ కూడా కరెక్ట్గా వీళ్ళు చేస్తే అప్పుడు అప్రూవ్ చేస్తారు, మనకు సంబంధం లేదు. సో మనకైతే దాదాపు 350 సీట్స్ తెలుగు స్టేట్ స్టూడెంట్స్కి అయితే లాస్ అండి. సో దాదాపు 150 సీట్స్ తెలంగాణ వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి 200 సీట్స్ లాస్ అండి. ఓకేనా? సో అదైతే అప్డేట్. సో ఏయూ రీజన్లో మనకు కట్ ఆఫ్ అయితే పెరిగిపోతుందండి. ఎందుకంటే అంటే మరీ అంత పెరగలేండి, జస్ట్ మనకు ఈ సీట్స్ 100 MBBS seats మనకు ఏ క్యాట్ సీట్స్ వెళ్ళాయి కాబట్టి కట్ ఆఫ్ అనేది కొద్దిగా పెరుగుతుంది. పెరగడం అయితే కంపల్సరీ, బట్ మనకు 100 సీట్స్ తీసేశారండి, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ 100 సీట్స్ తీసేశారు కాబట్టి గాయత్రి విద్యా పరిషత్ అది కూడా మనకు వెబ్ ఆప్షన్స్లో ఉండదండి ఇంకా. ఓకేనా? సో అదే అప్డేట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కౌన్సిలింగ్ రిలేటెడ్ వీడియోస్ మన ఛానల్లో డే టు డే అయితే పోస్ట్ చేస్తాను. Thank you for watching.